Trump చాలా కాలంగా రష్యా నుంచి భారతదేశం చమురు కొనడం పైన విరుచుకుపడుతున్నాడు. డెడ్ ఎకానమీస్ కలిసి చావండి, దూకండి అన్నాడు. 50% టారిఫ్ విధించాడు. యూరోపియన్ యూనియన్ ప్రతినిధులతో మాట్లాడుతూ మీరు కలిసి రండి, మనము అమెరికా యూరోపియన్ యూనియన్ కలిసి India పైన 100% టారిఫ్ విధిస్తామంటూ మాట్లాడుతున్నారు. Ukraine war is an India funded war అంటున్నారు. ఇది మోడీస్ వార్ అని Trump అడ్మినిస్ట్రేషన్ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఇది అంటున్నప్పుడల్లా మనం కౌంటర్ చేస్తూ వచ్చాం. మేం కాదు కొనేది, హైయెస్ట్గా ఆయిల్ కొనేది చైనా, హైయెస్ట్గా గ్యాస్ కొనేది యూరోపియన్ యూనియన్, రష్యా అమెరికాల మధ్య కూడా ట్రేడ్ పెరిగింది అని. కానీ అసలు లాజిక్ ఏంటి మరి? Trump కు తెలియదా మనం చెప్పేది? గణాంకాలు Trump కు ఐడియా లేదా? Trump కూడా తెలుసు. కానీ మరి ఎందుకని భారతదేశం పైన ఈ అపవాదు మోపుతున్నాడు? ఉక్రెయిన్ వార్ మోడీ వార్ అని, India మనీతోనే బ్లడ్ మనీ అని, భారతదేశం అదేదో రక్తపు కూడు తింటున్నట్టుగా ఎందుకు మాట్లాడుతున్నాడు Trump? దాని అసలు ఎజెండా, అసలు రహస్యం ఇవాళ బయటపడింది. మనలాంటి వాళ్ళని చాలాసార్లుగా మాట్లాడుతున్నాం, కానీ ఇవాళ అమెరికాయే ఎక్స్పోజ్ అయింది. ఇటీవల India కు రాయబారిగా అమెరికా అంబాసిడర్గా సర్గియో గౌర్ అనే అతన్ని నియమించారు. సర్గియో గౌర్ Trump కు అత్యంత సన్నిహితుడు. Trump అధికారంలోకి రావడంలో Trump క్యాంపెయిన్ టీంలో ఉండే, అధికారంలోకి వచ్చాక వైట్ హౌస్ చీఫ్ ఆఫ్ స్టాఫ్గా ఉన్నాడు. కీలకమైన Trump అడ్మినిస్ట్రేషన్ అపాయింట్మెంట్లను నిర్ణయించడంలో కూడా వారి బ్యాక్గ్రౌండ్ చెక్స్ ఇవన్నీ చేయడంలో కీలక పాత్ర పోషించాడు. అతనికి Diplomacy గురించి అనుభవము లేదు, India గురించి అంతకుముందు తెలియదు. కానీ ఆయన నియమించారు. నియమించడంలో ఉన్న ఉద్దేశం ఏంటి అని అప్పుడే చర్చలు కూడా జరిగాయి. ఇప్పుడు ఆయనే అసలు ఎజెండా బయటపెట్టాడు.
Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
సర్గియో గోర్ ఎప్పుడైనా అమెరికాలో ఒక అంబాసిడర్గా నియమిస్తే సెనేట్లో కన్ఫర్మేషన్ హియరింగ్ ఉంటుంది. అంటే అమెరికన్ పార్లమెంట్లో దానిపై అతనితో చర్చ జరుగుతుంది. దాన్ని కన్ఫర్మేషన్ హియరింగ్ అంటారు. ఇప్పుడు అందులో మాట్లాడుతూ సర్గియో గోర్ అనేది ఏంటి, భారతదేశం ఎకానమీలోకి అమెరికా ఉత్పత్తులు ప్రవేశించాలి, కొద్ది వారాల్లో India అమెరికా ట్రేడ్ డీల్ కుదురుతుంది, అమెరికా నుంచి petrol, oil, crude oil, gas వీటిని భారతదేశానికి ఎగుమతి చేయాలి అనేది అమెరికా లక్ష్యం. అమెరికన్ ఎనర్జీని India కొనాలి అని.
అందుకొరకు ఉక్రెయిన్ వార్లో రష్యాకు మనమే ఫండింగ్ చేస్తున్నా ఆరోపిస్తున్నారు. ఇది బహిరంగంగా సర్గే గోర్ చెప్పింది. అమెరికా చూస్తున్నది ఏంటి అంటే ఇండియన్ ఎనర్జీ సప్లయర్గా ఉండాలి, అలాగే అగ్రికల్చర్, డైరీ ఈ సెక్టార్లో కూడా ఎంటర్ కావాలి. కారణం ఏంటి అని కూడా చెప్పాడు. India ఒక పెద్ద ఎకనామిక్ ఆపర్చునిటీ అన్నాడు. అమెరికాకి ఇది ఒక గొప్ప ఆర్థిక అవకాశము అన్నాడు. నిన్నదాకా Trump ఏమన్నాడు? India is dead economy అన్నాడు. మన డెడ్ ఎకానమీ ఎకనామిక్ ఆపర్చునిటీగా ఎలా ఉంటుంది, సాధ్యమా? కానీ ఓపెన్గా చెప్తున్నాడు. ఎందుకంటే India లో ఉన్న మధ్యతరగతి అమెరికా జనాభా కన్నా ఎక్కువ, అందువల్ల India is a very big market అంటున్నాడు. నిజమే, 2020-21లో భారతదేశంలో మధ్యతరగతి 31% ఆఫ్ the పాపులేషన్గా అంచనా, దేశ మొత్తం జనాభాలో 31%. ఇది 2031 నాటికి 38%కు చేరుతుంది అని. అంటే ఇండియన్ మిడిల్ క్లాస్ ఇప్పటికే అమెరికా జనాభా కన్నా ఎక్కువ. Middle class is a big consumption class. అందువల్ల భారతదేశ మధ్యతరగతి పైన Trump గురిపెట్టాడు. అందువల్ల భారతదేశ మార్కెట్ను కబలించాలన్నది అమెరికా లక్ష్యం. అందుకొరకు రష్యా నుంచి మనం ఆయిల్ కొనద్దు. ఎందుకంటే ఇవాళ మన దేశ ముడి చమురు అవసరాల్లో 36% రష్యా నుంచే. భారతదేశం is highly import dependent economy. మీకు 85 to 90% imports పైనే భారతదేశం ఆధారపడుతుంది. అందువల్ల ఉద్దేశపూర్వకంగానే రష్యా నుంచి ఎనర్జీ కన్జ్యూమర్గా కాకుండా మనం అమెరికా నుంచి ఎనర్జీ కన్జ్యూమర్గా మారాలి అని. వాస్తవంగా ఫిబ్రవరిలో నరేంద్ర మోడీ అమెరికా వెళ్ళినప్పుడు జాయింట్ స్టేట్మెంట్లోనే చెప్పారు, United States is a leading supplier of oil and గ్యాస్గా ఉండాలి అని. అంటే ఆ లక్ష్యం ఆ రోజే చెప్పారు. వాస్తవంగా సర్గీ గోర్ ఉపన్యాసంలో, మరి పూర్తి ఉపన్యాసం మీడియాలో రాలేదు, కానీ ఇంకో అందులో ఉందో లేదో తెలియదు, కానీ ఇంకో ఎజెండా కూడా ఉంది, డిఫెన్స్ సప్లైస్ కూడా అమెరికా పైన మనం ఆధారపడాలని. ఇప్పటికే మనము అమెరికా నుంచి కొనడం పెరిగింది, రష్యా నుంచి కొనడం తగ్గింది. మీకు 2000-2004 మధ్య కాలంలో India కొనే టోటల్ డిఫెన్స్ పర్చేజెస్లో 75% రష్యా నుంచి ఉండేది 20 ఏళ్ల క్రితం. ఈరోజు 2020-24కి వచ్చే వరకు అది 36%కు పడిపోయింది. అమెరికా నుంచి కొనడం పెరిగింది. డైవర్సిఫై కావడం మంచిదే, కానీ ఇందులో అమెరికా ఎజెండా ఏంటంటే రష్యన్ డిఫెన్స్ సప్లైస్ ప్లేస్లో India అమెరికన్ డిఫెన్స్ సప్లైస్ కొనాలి, రష్యన్ ఆయిల్ ప్లేస్లో India అమెరికన్ ఆయిల్ కొనాలి.
చివరకు మన వ్యవసాయ మార్కెట్లో కూడా అమెరికా ఎంటర్ కావాలి. ఇది అసలు ఎజెండా. ఈ ఎజెండాకు భారతదేశాన్ని ఒప్పించటానికి నయానో భయానో ఈ రష్యన్ ఆయిల్ అనే ఒక అంశాన్ని పట్టుకొచ్చారు. ప్రపంచం అందరికీ తెలుసు, India is not the major buyer of Russian energy. నేను చాలాసార్లు చెప్పాను, రష్యా LNG ఎక్స్పోర్ట్స్లో 51% యూరోపియన్ యూనియన్కే, రష్యా ఆయిల్ ఎక్స్పోర్ట్స్లో 47% చైనాకు. రష్యా నుంచే కాదు, ఇరాన్ నుంచి కూడా చైనాకు ఉంటుంది. India ఇరాన్ నుంచి కొనడం లేదు. Trump మొదటి టర్మ్లోనే ఒత్తిడి తెస్తే ఆపేశాం. తెలిసి కూడా మన పైన ఎందుకు చేస్తున్నారంటే మనము అమెరికన్ ఆయిల్ కొనాలి. ఎందుకంటే మీరు Trump వచ్చినప్పటి నుంచి మీరు చూడండి, అమెరికాలో ఉన్న ఆయిల్ అండ్ గ్యాస్ కంపెనీలకు పెద్ద ఎత్తున ప్రాఫిట్ చేసే పని చేస్తున్నాడు. ఎందుకంటే Trump ఎలక్షన్ క్యాంపెయిన్లో ఈ ఆయిల్ అండ్ గ్యాస్ కంపెనీస్ కీలక భూమిక పోషించాయి. One of the biggest donors to Trump campaign. అందువల్లనే మీరు మొదటి నుంచి అమెరికాలో energy companies, oil industry, oil and gas industry వాటిని ఎక్స్ప్లాయిట్ చేయడానికి ఇరాక్లో, ఇలా ఇతర వెస్ట్ ఏషియాలో అనేక యుద్ధాల్లో అమెరికా పాల్గొంది. ఇప్పుడు వాళ్ళు పెద్ద క్యాంపెయిన్ సపోర్టర్ Trump కు. అందుకే మీరు Trump అది క్యాంపెయిన్ పీరియడ్లోనే అప్పటిదాకా బైడెన్ అడ్మినిస్ట్రేషన్ ఉన్నప్పుడు క్లీన్ ఎనర్జీ అని, గ్లోబల్ వార్మింగ్ని ఎదుర్కోవాలి అని పారిస్ క్లైమేట్ డీల్లో కూడా అమెరికా చేరింది. Trump వచ్చాక పారిస్ క్లైమేట్ డీల్ నుంచి ఉపసంహరించుకున్నాడు. తన మిత్రుడైన ఇలాన్ మస్క్ నచ్చకపోయినా కూడా బిగ్ అండ్ బ్యూటిఫుల్ బిల్లులో ఎలక్ట్రిక్ వెహికల్స్కి ఇచ్చేటువంటి రాయితీలు తీసేశాడు. అదే బిగ్ అండ్ బ్యూటిఫుల్ బిల్లో ఆయిల్ అండ్ గ్యాస్ ఇండస్ట్రీకి $18 బిలియన్, 1800 కోట్ల డాలర్ల ప్యాకేజ్ ఇచ్చాడు. ఎలక్షన్ క్యాంపెయిన్ టైంలోనే డ్రిల్ బేబీ డ్రిల్ అని నినాదం ఇచ్చాడు. పెద్ద ఎత్తున మనం ఆయిల్ అండ్ గ్యాస్ ప్రొడ్యూస్ చేయాలి, ఇతర దేశాలకు అమ్మాలి అని కూడా. ఇదంతా చాలా క్లియర్గా Trump ఎజెండా కనబడుతోంది. Oil and gas industry, fossil fuel ఇండస్ట్రీకి సపోర్ట్ చేస్తూ క్లీన్ ఎనర్జీని దెబ్బతీస్తూ తన పాలసీస్ ఆల్రెడీ రచిస్తున్నాడు. ఇప్పుడు ఆ ఆయిల్ అండ్ గ్యాస్ ఇండస్ట్రీకి ఉపయోగపడేలా India పైన ఒత్తిడి చేస్తున్నాడు. ఇటీవల పాకిస్తాన్తో కూడా ఇలాంటి ఒప్పందమే కుదుర్చుకున్నాడు. పాకిస్తాన్లో ఉన్న ఆయిల్ ఫీల్డ్స్ను అమెరికన్ ఆయిల్ కంపెనీస్ డెవలప్ చేస్తాయని. అందుకే Trump అన్నాడు, ఏదో ఒకరోజు భారతదేశం కూడా పాకిస్తాన్ నుంచి ఆయిల్ కొంటుందని కూడా వ్యాఖ్యానించాడు. అందువల్ల అసలు Trump ఎక్కడికి వెళ్ళినా ఆయన ఎజెండాలో బిజినెస్ ఉంటుంది. మీరు రష్యా యుక్రెయిన్ వారే తాగలేదు, కానీ యుక్రెయిన్ మినరల్ సంపదను కొల్లగొట్టేటువంటి డీల్ ఆల్రెడీ యుక్రెయిన్తో కుదుర్చుకున్నాడు. ఆ యూరోప్లో భాగమై తన మిత్రదేశమై నాటోలో భాగమైన డెన్మార్క్ పైన ఒత్తిడి తెస్తున్నాడు, గ్రీన్లాండ్ ఇచ్చేయండి అని. ఎందుకంటే గ్రీన్లాండ్ ఇది is an IC continent, జనాభా చాలా తక్కువ, ఫ్యూ థౌజండ్సే ఉంటారు. అది పెద్ద ఎత్తున ఐస్ మెల్ట్ అవుతుంది గ్లోబల్ వార్మింగ్ వల్ల. దానివల్ల పెద్ద ఎత్తున మినరల్ సంపద, ఆయిల్ అండ్ గ్యాస్ సంపద అక్కడికి వెళ్ళి వస్తుంది. దాన్ని ఎక్స్ప్లాయిట్ చేయడానికి గ్రీన్లాండ్ నాకు అమ్మేయండి అని కూడా హెచ్చరిస్తున్నాడు. మళ్ళీ వాటిని రవాణా చేసేందుకు పనామా కెనాల్ తన కంట్రోల్లో తెచ్చుకోవటానికి ఒత్తిడి తెస్తున్నాడు. సో ఇప్పుడు ఈ పాకిస్తాన్ నుంచి యుక్రెయిన్ కానీ గ్రీన్లాండ్ కానీ ఎక్కడైనా తన బిజినెస్ ఎజెండా చాలా స్పష్టంగా కనబడుతోంది. ఇప్పుడు యూరోపియన్ యూనియన్తో డీల్ కుదుర్చుకున్నాడు. ఆ ట్రేడ్ డీల్లో కూడా యూరోపియన్ యూనియన్ $750 బిలియన్ మేరకు మీకు అమెరికా నుంచి ఆయిల్ కొనాలి 3 ఇయర్స్లో అని చెప్పి అగ్రిమెంట్ కూడా కుదుర్చుకున్నారు. అందువల్ల ఎక్కడ చూసినా ఎజెండా స్పష్టంగా కనబడుతోంది.